గుర్తుపెట్టుకోవడం ఏంది, ఎవరు గుర్తుపెట్టుకుంటారని. సో ఆ దాని వల్ల కూడా ఒక sixty five percent of data breaches జరుగుతున్నాయి. ఓకే, అది కాదు అమ్మాయి ఇదంతా చెప్తున్నావు కానీ ఇవన్నీ ఎవరు గుర్తుపెట్టుకుంటారని చాలా మంది పేపర్ మీద రాసి స్టిక్ చేస్తుంటారు వాళ్ళకి. అంటే చిన్నప్పుడు చేస్తాం కదా, ఎవరైనా చేస్తారు. బట్ ఇప్పటికీ ఆ నేచర్ ఉంది. అది అనదర్ బిగ్ రీజన్. అలాగే మనం చదువుకున్నారా చదువులేదా పక్కన పెడితే చాలా మంది ల్యాప్టాప్లో ఇంపార్టెంట్ థింగ్స్ చేస్తున్నప్పుడు సిస్టమ్ లాక్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు. సో అది is the very biggest habit అండి.
Yeah!
అది కూడా is a big reason to get the these data breaches happen. నేను ఇన్నిసార్లు డేటా బ్రీచ్ డేటా బ్రీచ్ అంటున్నాను కదా. సో ఏంటి డేటా బ్రీచ్ అంటే మీ first name, last name, email, phone number, address, password, sorry PAN card, passport, మీ ఇంపార్టెంట్ థింగ్ మీరు ఇది అని ఐడెంటిఫై చేసే డేటా ఏదైనా పోయిందంటే దాన్ని డేటా బ్రీచ్ అంటారండి.
యాహ్!
ఎక్కడ పోతుంది? మనం ఇవన్నీ ఎక్కడ ఇస్తున్నామో అక్కడ పోతున్నాయి. సో నేను అదే చెప్తున్నాను. ఇవన్నీ ఏంటంటే లాక్ చేయకుండా వెళ్ళిపోవడం. చాలా మంది పాపం పెద్దవాళ్ళకి బ్యాంక్కి ఓటీపీ పెట్టుకోవడం తెలియదు. సో ఇంకొక ఎక్స్ట్రా అథెంటికేషన్ అనమాట. అంటే నువ్వే నువ్వే ఇచ్చావు నీ పేరు, నువ్వే ఇచ్చావు నీ అడ్రస్, బట్ నిజంగా నువ్వే ఇచ్చావా కాదా అని ఆడికి ఎలా తెలుసు? సో ఒక టోకెన్ పంపిద్దాంలే అని దాన్ని ఓటీపీ అంటారు. అది సెట్ చేసుకోకపోవడం వల్ల కూడా మెయిన్ బ్యాంకింగ్ వరల్డ్లో, ఆన్లైన్ షాపింగ్లో కూడా one of the big reason. So ఇవన్నీ మన ఎవ్రీడే లైఫ్లోనేనండి. సెక్యూరిటీని మీరు టెక్నాలజీలా చూడకపోతే కాసేపు ఇవన్నీ మనం ఎవ్రీడే చేస్తున్నాం కదా మనం.
అవును. హ్మ్.
సో అందుకు నేను ఈ ఈ ఇవి important. So security is a common sense.